Thank you, thank you అని అంటాను.
యువగళం నవశకం సమావేశాన్ని అద్భుతమైనటువంటి విజయవంతం చేసినటువంటి ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జన సైనికులకు, జనసేనానికి, తెలుగుదేశం పార్టీ అధినేతకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ఈ సమావేశం హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది.
అక్కడ అది పంపించేసి.
జై హింద్, జై తెలుగుదేశం.
It's about time to break it down. You ready? Psycho, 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 psycle, cycle, cycle రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో, సైకో, సైకో పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు, మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. సైకో, సైకో, సైకో పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి.
అన్న వచ్చే, ఆశ వచ్చే.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు, నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
దేవా తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి? ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి? ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా యువతను ముంచారు. కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ముంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెనుగు పెనరేపే యువగళం. పద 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 మరి యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెనుగు పెనరేపే యువగళం.
బీసీలందరి అండని కోతలు కోశాడు. అయ్యో దళితుల బతుకులపై దాడులు చేశాడు. అవ్వాతాతల పెన్షన్లో మోసం చేశాడు. అన్నం పెట్టిన క్యాంటీన్లు అన్నీ మూశాడు. కూలీ నాలి పేదలు వలసే పోయారు. ఆ అమరావతి రైతులు రోడ్డున పడ్డారు. అన్యాయమే ఈ పాలన, సైకోల మూలాన. రాష్ట్రానికి చిప్పాయన, వాళ్ళాస్తి మాత్రం బాగా బలిసే.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం ఓ యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు. ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు. నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ.